అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇవాళ అయితే మనమైతే మంచి మంచి నైటీస్ అయితే చూసేద్దాం. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ నైటీస్ అయితే చూసేద్దాం. మంచి మంచి డిజైనర్ వేర్లో పెట్టాను అండ్ బేసిక్స్ పనిలో ఫ్రిల్స్ నైటీస్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. Super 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 nighties అయితే చూపిస్తున్నాను. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎవ్రీడే న్యూ కలెక్షన్ అండి, ఎవ్రీడే న్యూ మోడల్స్ ఉంటూ ఉంటాయి. మార్నింగ్ 11 to 12 మధ్యలో ఒక వీడియో, ఈవినింగ్ 3 to 4 మధ్యలో ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతుంటుంది. డైలీ 2 వీడియోస్ మనది. యాజ్ యూజువల్గా అయితే మనమైతే ప్లాజో సెట్లు అయితే చూపిస్తున్నాం కాబట్టి ఈరోజు అయితే ఓపెన్ చూపించే అవి ప్లాజో సెట్ మాత్రం చాలా చాలా బాగుంది. విత్ చందేరి క్లాత్ అండి, చాలా ఫ్యాన్సీగా వచ్చేసింది. చందేరి క్లాత్లో మనకు మెహందీ బ్రౌన్ షేడ్ ఉంటుంది అండ్ విత్ లైనింగ్ అనమాట. స్ట్రేట్ కట్ అయితే వస్తుంది. మనకు నెక్ ప్యాటర్న్లో ఇట్లా ముడి కుట్టుతోటి మనకు స్టోన్ తోటి హైలైట్ అయింది. చాలా ఫ్యాన్సీగా ఉంది. దీని దుప్పటా మాత్రం చాలా బాగుందండి. దుప్పటా చాలా చాలా బాగుంది. మనకు orange colour and pink colour కాంబినేషన్లో ఉన్న బనారస్ దుప్పటా అయితే వచ్చింది. ఇలా బనారస్ దుప్పటా అయితే హైలైట్ అయింది, చాలా బాగుంది. అండ్ మంచి ఫ్లోరల్ ఏమంటారు బనారస్ టైప్లో ఉన్న బార్డర్ వచ్చేసింది కింద. మనకు దుప్పటా మనకి ఈ డ్రెస్కే కాదు ఏ డ్రెస్కైనా వేసుకోవచ్చు. మనకు పింక్ కలర్ బాటమ్ అయితే వచ్చిందండి. దీనికి ఇలా ప్లెయిన్గా pink colour bottom, dupatta and dress మొత్తం అయితే ఇలా ఉంటుంది. చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది. కాస్ట్ వచ్చేసి అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్ ఓన్లీ. ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంది. 1600 rupees only. And one more excellent model frock model అయితే మీకైతే మంచి మోడల్ అయితే చూపిస్తున్నాను. మనకు టోటల్గా అంబ్రిల్లా మోడల్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా మనకు కుచ్చులు కుచ్చుల హ్యాండ్స్ తోటి వచ్చేసింది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంది. 1495 రూపీస్లో alphine మిక్స్డ్ రియాన్ వస్తుందండి. And one more excellent model A-line మోడల్లో చాలా ఫ్యాన్సీగా వచ్చింది. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అండ్ 1400 రూపీస్లో మనకి ఇది రియాన్ మిక్స్డ్ ఆల్ఫెన్ తోటి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. మొత్తం కూడా నిండుగా కలర్స్ అండ్ హ్యాండ్స్ చూడండి, చాలా చాలా డిఫరెంట్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. ఎలైన్ మోడల్ వస్తుంది మనకి. ఎలైన్ మోడల్ అవన్నీ కూడా ఇప్పుడు బొమ్మకు చూసారు కదా, ఈ ప్యాటర్న్లో ఉంటాయి. అండ్ చెస్ట్ పార్ట్ వచ్చేసి 42 నుంచి 44 బస్ సైజ్ వరకే వస్తుందండి, ఎక్కువైతే రాదు. అండ్ ఇవి కుర్తీలానే ఉండాలి, మనకు డ్రెస్సెస్ లాగానే ఉండాలి. అండ్ మనకు ఇట్లా ఫ్రిల్స్ నైట్స్ లాగా లూజ్గా ఉంటే ఇవైతే లుక్ వైజ్గా అయితే అస్సలు బాగుండవు, టైట్గా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఎలైన్ మోడల్ వస్తుంది మనకు విత్ అడ్జస్టబుల్ అయితే ఏం రాలేదండి. ఎలైన్ మోడల్ అయితే వచ్చింది, చాలా బాగుంది 1400 రూపీస్లో. అండ్ మనకు మొన్న అన్బాక్సింగ్ వీడియోలో అయితే ఇది చూపించానండి, చాలా చాలా మంది అడిగారు, అసలు ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపెట్టానని కూడా చాలామంది అడిగారు. 1375 రూపీస్లో పొల్కా డాట్స్ తోటి మంచి టమాటా పీచిష్ కలర్లో ఉన్న సింపుల్గా ఉంది విత్ పొల్కా డాట్స్. ఇది వచ్చేసి హ్యాండ్స్ మాత్రం బెల్ హ్యాండ్స్ వచ్చిందండి, చాలా బాగుంది, ఫ్యాన్సీ లుక్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అండ్ 1375 రూపీస్లో ఎల్ అండ్ XL sizes అంటే 42 bust size, 44 bust size వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు 46 bust size, 48 bust size కావాలనుకుంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చూపిస్తాం. అంటే నార్మల్గా కుర్తీలలో వేసుకునే వాళ్ళకు XXL size వాళ్ళు అయితే ప్రాబ్లం అవుతుంది. సో అప్పుడు మీరు 46 బస్ సైజ్కి అయితే వెళ్ళిపోవచ్చు. లేదు కొంచెం లూజ్ లూజ్ అని ఉండాలనుకున్నా మీరే 46 బస్ సైజ్కి వెళ్ళిపోవచ్చు. అవి నేను వీడియోలలో చూపెట్టాను, ఉంటాయి మన దగ్గర, వీడియో కాల్ అయితే చేసి సెలెక్ట్ చేసుకోండి. And one more excellent model అండి, రియాన్ మిక్స్డ్ డాల్ఫిన్లో మంచి చిన్న చిన్న పూలతోటి డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది. అండ్ క్లాత్ అయితే రియాన్ మిక్స్డ్ డాల్ఫిన్ ఉంటుంది, మెత్తగా స్మూత్గా చాలా ఫ్యాన్సీగా ఉంటుందండి. 1015 రూపీస్లో మనకు L and XL సైజులో అవైలబుల్గా ఉంది. మంచి లేస్ వర్క్ తోటి చాలా చాలా హైలైట్ అయింది. టోటల్గా మనకైతే మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో మంచి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ క్యాటలాగ్స్ అయితే చూపిస్తున్నాను 1015. అండ్ ఇందులో వచ్చేసి sandal colour combination and Rama green colour combination కూడా అవైలబుల్గా ఉంది. మంచి శాండిల్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. అండ్ మంచి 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 రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో మరీ డార్క్ కాదు మరీ లైట్ కాదండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. 1015లో క్లాత్ అయితే చాలా మెత్తగా స్మూత్గా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. బాడీకి అయితే హగ్గింగ్గా ఉంటుందండి, చాలా హగ్గింగ్ ఉంటుంది. నాకైతే చాలా నచ్చుతాయి ఈ నైటీలు అయితే, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ మనకు పెద్ద పెద్ద పూలు ఫ్లోరల్ డిజైన్లో కూడా ఇవైతే ఉంటాయి. ఎన్ని అమ్ముతామండి ఇవైతే మనకు ఆఫ్లైన్ ఆన్లైన్ అయినా సరే ఈ రియాన్ మిక్స్డ్ ఆల్ఫైన్స్ అయితే చాలా చాలా సేల్ ఉంటుంది మనకైతే, మంచి మెటీరియల్స్. అలాగే మనకైతే ఆల్ఫైన్ అందరికీ ఫైన్ మెటీరియల్ ఇచ్చే ఆల్ఫైన్ క్లాత్ అనమాట, ఆల్ఫైన్. సో అయితే 890 రూపీస్లో అయితే మనకు డిఫరెంట్ డిజైన్ తోటి అయితే చాలా చాలా బాగా వచ్చింది. అండ్ డిఫరెంట్ అండ్ లైన్స్ తోటి అండ్ చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి హైలైట్ అయింది. చాలా beautiful colour combinations and maroon colour combination and blue colour combination and mustard yellow colour కాంబినేషన్లో బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఎక్సలెంట్ మోడల్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఒక చిన్న మ్యాజిక్ అయితే చూపిస్తాను మీకైతే. ఎండ్ వరకు చూడండి, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. బ్యూటిఫుల్ నైటీస్ అండ్ డ్రా ఉంది కదా, డ్రా తీస్తున్నాను నేనైతే, అదైతే వీడియో ఎండ్లో తీస్తాను. డ్రాలో ఎవరి పేరు వచ్చిందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే హ్యాపీగా అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ 795 రూపీస్లో క్రష్ విత్ స్పన్లో మీకైతే బ్యూటిఫుల్ బ్లూ కలర్ నైటీ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. అండ్ మన సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి అదిరిపోయింది. అండ్ ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే మనకు and pink colour combination and must yellow colour, sorry green colour అండి, అదేమంటారు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో 795 రూపీస్లో చాలా beautiful colour combination. And one more excellent model అండి, క్రష్ విత్ స్పన్లో 795 రూపీస్లో. And dark magenta pink colour షేడ్లో ఉంది, చాలా చాలా బాగా వచ్చింది. అండ్ మంచి flower design and self embroidering work and heavy embroidering work తోటి అదిరిపోయింది. అండ్ ఇందులో వచ్చేసిన blue colour combination and dark Rani pink colour combination అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే నిండు. అండ్ యాక్చువల్గా ఇలా విత్ బటన్ రావాలి, ప్రింట్ డిజైన్ వేరే ఉందని మా వాళ్ళు అయితే ఇది పెట్టేశారు అనుకుంటా. సో నో ప్రాబ్లం, కావాలనుకుంటే బుక్ చేసుకోండి. రౌండ్ నెక్లో ఇంకా అలా కలర్స్ అయితే ఉన్నాయి, ఇందులో కూడా బ్లూ కలర్ అయితే ఉంది. సో 2 మోడల్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి మీకు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకు 545 రూపీస్లో బేసిక్ స్పన్లో వావ్ బ్యూటిఫుల్గా ఉందండి. బేసిక్ స్పన్ను మన కాటన్ మిక్స్డ్ స్పన్ లాగా వచ్చింది, లైట్ డిజైన్ చాలా బాగా వచ్చింది. చిన్న చిన్న పూలతోటి బేసిక్ స్పన్లో లైట్ కలర్ కాంబినేషన్ 545 రూపీస్లో చాలా బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇందులో మనకు peach colour shade, sky green colour shade and మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ షేడ్ అనమాట. ఇప్పుడైతే మనమైతే డ్రా తీద్దాం. ఎవ్రీ 10 డేస్కి తీస్తా అని చెప్పాను కదా. సో ఇప్పుడైతే మనం ఎవ్రీ 10 డేస్లో అయితే వచ్చేసింది. ఆల్రెడీ నిన్న తీయాల్సింది, నేను మర్చిపోయాను బిజీ బిజీ షెడ్యూల్ తోటి. సో ఇప్పుడైతే డ్రాలు అయితే ఎవరి పేరు వచ్చిందో ఆన్లైన్ ఆఫ్లైన్ కస్టమర్స్ని అందరినీ కలిపి నేనైతే డ్రా తీస్తున్నాను. ఆ డ్రాలో ఎవరి పేరు వచ్చిందో చూసేద్దాం.